Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching Telugu. Friends, సంగీత రంగంలో ప్రతిష్టాత్మకమైన గ్రామీ అవార్డ్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో 2024 గ్రామీ అవార్డ్స్ అప్డేట్తో పాటు గ్రామీ అవార్డ్స్కు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ స్టాటిక్ gk కూడా డిస్కషన్ చేద్దాం. ఈ సంవత్సరం గ్రామీ అవార్డ్స్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ 2024 సంవత్సరంలో గ్రామీ అవార్డ్స్ మన ఇండియన్స్కి రావడం వల్ల ఈ గ్రామీ అవార్డ్స్ నుంచి మనం ప్రతి ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. ముందుగా మనం గ్రామీ అవార్డ్స్ ఇంట్రడక్షన్ చూద్దాం. ప్రపంచంలోనే అత్యంత గొప్ప మ్యూజిక్ అవార్డ్స్ అని పిలువబడే గ్రామీ అవార్డ్స్ 2024లో ప్రకటించబడింది. భారతదేశ ఫ్యూజన్ బ్యాండ్ శక్తికి ఉత్తమ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ లభించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. అయితే 66వ గ్రామీ అవార్డ్స్ లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియాలో ఈ కార్యక్రమం నిర్వహించారు. నెక్స్ట్ చూద్దాం. అయితే ఈ గ్రామీ అవార్డ్స్ ఎందుకు ఇస్తారంటే సంగీత పరిశ్రమలో సాధించిన విజయాలకు బహుమతిగా ఇది లభిస్తుంది. గ్రామీ అవార్డ్స్ ఏ దేశం ఇస్తుందంటే అమెరికా. 2024 సంవత్సరంలో ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి 4న. అయితే మొదటి గ్రామీ అవార్డ్స్ ఎప్పుడు ఇవ్వబడిందంటే 1959 మే 4న. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి. భారతదేశపు మొట్టమొదటి గ్రామీ అవార్డ్స్ సితార్ వాయించడంలో ప్రసిద్ధి చెందిన పండిట్ రవిశంకర్కు లభించింది. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. పండిట్ రవిశంకర్. 2024 ఎన్నవ ఎడిషన్ అనగా 66వ ఎడిషన్. అత్యధిక నామినేషన్లు వేసింది SZA, 9 నామినేషన్లు వేశారు. అత్యధిక గ్రామీ అవార్డు గెలుచుకుంది ఫోబ్ బ్రిడ్జర్స్, 4. ఓకే, 4 అవార్డులు గెలుచుకున్నారు. నెక్స్ట్ చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాసిన అబండెన్స్ ఇన్ మిల్లెట్స్ పాటకు ఉత్తమ గ్లోబల్ మ్యూజిక్ పర్ఫార్మెన్స్ విభాగంలో గ్రామీ అవార్డు ఎంపికైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఫాల్గుని మరియు గౌరవ్ షా కలిసి ఈ పాటను రాశారు. మనం కొన్ని ఇంపార్టెంట్ స్టాటిక్ మరియు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, గ్రామీ అవార్డ్స్ ఏ రంగంలో ఇస్తారు? Very very important. Answer సంగీతం. Okay, next question, Grammy awards ఏ దేశ సంగీత రంగంలో అత్యుత్తమ award? Answer America. Option A America. Next, మొదటిసారిగా గ్రామీ అవార్డులు ఎప్పుడు ప్రదానం చేశారు? ఆన్సర్ ఆప్షన్ ఏ మే 4న 1959. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీ అవార్డులను ఎవరు ప్రదానం చేస్తారు? ఇది ఇంపార్టెంట్. ఓకే, గ్రామీ అవార్డులను ఎవరు ప్రదానం చేస్తారు? Answer the Recording Academy. Okay, the Recording Academy. Next question, 2024లో గ్రామీ అవార్డ్స్ ఏ ఎడిషన్ నిర్వహించింది? ఆన్సర్ 66వ ఎడిషన్. ఓకే, 66వ edition. Next question, Grammy awards అసలు పేరేమిటి? ఇది చాలామందికి తెలియదు, సో గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. గ్రామీ అవార్డ్స్ అసలు పేరేమిటి? Answer gramophone award. Okay, next question, Grammy అవార్డులు గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? Very very most important question ఇది. గ్రామీ అవార్డులు గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి రవిశంకర్, 1968న. Okay, next question, Slumdog Millionaire కోసం ఏఆర్ రెహమాన్కు ఎన్ని గ్రామీ అవార్డ్స్లు గెలుచుకున్నారు? Answer option A 2. Next question, Grammy అవార్డ్స్లో life time achievement award గెలుచుకున్న ఏకైక భారతీయుడు ఎవరు? Answer option B Pandit Ravishankar. ఎప్పుడయ్యా అంటే 2013లో. నెక్స్ట్ క్వశ్చన్, 66వ గ్రామీ అవార్డ్స్ 2024ని ఎంతమంది భారతీయులు గెలుచుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ 5గురు. ఓకే, 5గురు. ఆ ఐదుగురు చూడండి: జాకీర్ హుస్సేన్, శంకర్ మహాదేవన్, జాన్ మెక్ లాప్లిన్, గణేష్ రాజగోపాలన్ మరియు సెల్వగణేష్ నాయకులతో కూడిన శక్తి వారి ఆల్బమ్ this moment, ఇది గుర్తుంచుకోండి, this moment కోసం 2024 గ్రామీ గెలుచుకుంది. ఇంకొకటి రాకేష్ చౌరాసియా ఫ్లూటిస్ట్కు 2 అవార్డులు గెలుచుకున్నారు. నెక్స్ట్, 66వ గ్రామీ అవార్డ్స్ 2024లో ఫ్లూటిస్ట్ అవార్డును ఎవరు గెలుచుకున్నారు? ఇప్పుడే చెప్పుకున్నాం. Answer option B Rakesh Chaurasia. Next question, Grammy award గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు? ఇది కూడా చాలా important. Okay, answer option B Tanvi Shah, 2008లో. Okay, next question, 66వ Grammy awards ఎక్కడ నిర్వహించబడింది? Answer option A Los Angeles. Next question, 66వ Grammy awards 2024లో best global music album అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Answer option A this moment, Shakti. గుర్తుంచుకోండి, this moment, this moment. Okay, చూడండి, సంగీత విద్వాంసులు శంకర్ మహాదేవన్ మరియు జాకిర్ హుస్సేన్ బృందం శక్తి this moment కోసం ఈ ఉత్తమ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ గెలుచుకుంది. ఫ్యూజన్ బ్యాండ్ శక్తి ప్రారంభించిన సంవత్సరం 1973న. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 66వ గ్రామీ అవార్డ్స్ 2024లో ఏ పాట సాంగ్ ఆఫ్ the year అవార్డును గెలుచుకుంది? ఇది చాలా ఇంపార్టెంటే. Option A what was I made for. Okay, 66వ Grammy awards 2024 పూర్తి జాబితా చూద్దాం. Song of the year Billie Eilish, what was I made for from Barbie. Okay, next ఉత్తమ జానపద ఆల్బమ్ న్యూపోర్ట్లోని Joni Mitchell live. Okay, producer of the year Jack Antonoff. పాటల రచయిత of the year non classical విభాగంలో తెరాన్ థామస్.
Next, best country song Chris Stapleton, White Horse. Okay. ఉత్తమ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ భారత సంగీత విద్వాంసులు శంకర్ మహాదేవన్ మరియు జాకిర్ హుస్సేన్ ఫ్యూజన్ బ్యాండ్ శక్తి. ఉత్తమ ఆఫ్రికన్ సంగీత ప్రదర్శన టైలా వాటర్. రెండు క్వశ్చన్లు టెస్ట్ ఇస్తాను, వాటి ఆన్సర్ని మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. Okay, very important question. Grammy award గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? మీ ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. సెకండ్ క్వశ్చన్, 66వ గ్రామీ అవార్డ్స్ 2024లో బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ అవార్డును ఎవరు గెలుచుకున్నారు? ఈ రెండు క్వశ్చన్లు maximum most important and most expected ఎగ్జామ్లో ఉంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.